Nellore నగరంలోని స్థానిక కొండాయపాలెం నందు nellore జిల్లా యాదవ్ భవన్ నందు యాదవ సంఘ నాయకులు, రాజ్యసభ సభ్యులు, nellore జిల్లా యాదవ ప్రముఖులు బీదా మస్తాన్రావు జన్మదినం సందర్భంగా ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా భారీ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా విశ్రాంత డీఈఈ సఖిరాల వెంకట సుబ్బయ్య యాదవ్ యాదవ్ భవన నిర్మాణానికి లక్ష రూపాయల చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది యువతకు ఉపాధి అవకాశాలు కల్పించి జిల్లా వ్యాప్తంగా సాంస్కృతిక కార్యక్రమాలకు సహాయ సహకారాలు అందిస్తూ బీసీల అభివృద్ధి కొరకు పాటుపడుతున్న బీదా మస్తాన్రావు నిండు నూరేళ్లు ఐశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో తులతూగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బొమ్మి నాగకిషోర్ యాదవ్, దేవరాల సుబ్రహ్మణ్యం యాదవ్, డాక్టర్ మాదాల వెంకటేశ్వర్లు, అన్నంగి వెంకటరమణయ్య, రాయి రమణయ్య, మయూరి శ్యామ్ కుమార్ యాదవ్, నుడత శ్రీహరి, గంగుల మధుసూదన్ రావు, nellore జిల్లా యాదవ ప్రముఖులు తదితరులు పాల్గొని ఘనంగా నిర్వహించారు.
నా పేరు, డిజిగ్నేషన్.
నా పేరు బొమ్మి నాగకిషోర్ యాదవ్. నేను nellore జిల్లా యాదవ్ సంఘం అధ్యక్షులుగాను మరియు nellore జిల్లా యాదవ్ భవన్ ట్రస్ట్ యొక్క చైర్మన్ అండ్ మేనేజింగ్ ట్రస్టీగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఈనాడు BMR గారి అరవై ఎనిమిదవ జన్మదిన జన్మదిన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని nellore జిల్లా యాదవ్ భవన్ ట్రస్ట్లో ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. మన గౌరవ శ్రీ బీదా మస్తాన్రావు యాదవ్ గారు అంచెలంచెలుగా ఎదిగి ఎమ్మెల్యే ఎమ్మెల్సీగా ఎమ్మెల్యేగాను, తర్వాత మన రాజ్యసభ సభ్యులుగాను మరియు ఎన్నో ఉన్నత ఎన్నో ఎన్నో ఉన్నత స్థానాలను అధిరోహించాలని మనసారా కోరుకుంటున్నాం. ఆయనకి nellore జిల్లా యాదవ్ భవన్ ట్రస్టు సభ్యులందరూ కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు నిండు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మనసారా కోరుకుంటున్నాం. Thank you.
Sir, కొంచెం జరగండి సార్.
ఈరోజు మంచి
ఆ- ఆ- అన్న, లోగో డౌన్ చేయండి నా కొంచెం.
శుభదినం. మన బడుగు బలహీన వర్గాల బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ ప్రజలందరూ కూడా ఆశాజ్యోతి, యాదవ ముద్దుబిడ్డ, ఈనాటి రాజ్యసభ సభ్యులు మరియు కావలి మాజీ శాసనసభ్యులు మన బీద మస్తాన్ రావు గారి అరవై ఏడవ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకోవటానికి ఇచ్చేసినటువంటి యాదవ యాదవ సోదరి సోదరిమణులు, యాదవ యూత్,
విజయకుమార్ అన్న. అరవద్దని చెప్పు సార్. సార్, సార్, అరవద్దని.
అందరూ ఆయన స్నేహితులు అందరూ కూడా విచ్చేసి సంబరంలో పాల్గొన్నందుకు అందరికీ నా నమస్కారాలు, ధన్యవాదాలు. అలాగే ఒక మంచి వ్యక్తికి మనం ఎందరూ మాట్లాడినా అందరూ కూడా చెప్పారు, కానీ ఆయన మృదు స్వభావి, మాటలు తక్కువ, పని ఎక్కువ చేసేటువంటి వ్యక్తి.
లోగోలు లోగోలు ఇబ్బంది పడుతున్నాడు మనోడు.
చిన్న స్థాయి నుంచి, చిన్న కుటుంబం నుంచి ఇంత స్థాయికి ఎదిగి అందరూ మనసును గెలుచుకున్నటువంటి మహా మనల్లో అద్భుతమైన కార్యక్రమాలు కాకపోయినా లోకల్గా మనకి ఎక్కడున్నాం, మన కులం ఎక్కడుంది, మన బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అనుకుంటున్నామే కానీ దీన్ని కల్పించుకున్న వాళ్ళు ఎవరు, దీన్ని ఎలా చేయాలనే ఉద్దేశంతో అతను ఉద్యోగం నుండి బయటకు వచ్చి వ్యాపారాలు మొదలుపెట్టాడు.
కొంచెం వెనక్కి పట్టాలి పట్టాలి, దగ్గరికి పెట్టిన.
చిన్న కుగ్రామమైన ఇసుకపల్లి గ్రామంలో ఎక్కువ పల్లెళ్ళు అందరూ పేదలే ఉంటారు. అప్పుడు ఉన్నారు కూడా, ఉండేదేం కాదు. అలాంటప్పుడు కూడా చాలా వ్యాపారాలు చేసి ఈయన స్కిల్ డెవలప్మెంట్ అనేది కూడా పెట్టి అందరికి ఉద్యోగాలు కల్పించి, చిన్న ఒక దగ్గర ఉద్యోగం ఉన్న వ్యక్తి మనం కూడా ఎందుకు సంపాదించి అందరినీ సహాయం చేయలేం అనే వ్యక్తితో వ్యాపారవేత్తగా అయ్యి అతను పారిశ్రామికవేత్త కూడా అయ్యి ఫ్యాక్టరీలు పెట్టి ఐదు ఆరు వేల మందికి ఉద్యోగాలు కల్పించి అండమాన్ నుంచి బంగ్లాదేశ్ దాకా ఆఫీసులు, హ్యాచరీసు ఇవన్నీ పెట్టి మన ఎక్స్పోర్ట్ దాకా తయారైనటువంటి BMR గారు ఈనాడు అందరి మనసుల్లో మెలగటమే కాక ఎక్కడైనా ఏ సహాయ సహకారాలు ఇవ్వాలన్నా ఆయన దీనికి ఎలా చేయాలా ఏందని అందరితో మాట్లాడి మేము ఒక కమిటీగా ఏర్పడి దాంట్లో BMR చారిటబుల్ ట్రస్ట్ అనేది ఒకటి ఏర్పాటు చేసి అందరికీ మొట్టమొదటిసారిగా పేదలకి దూరం పోయి సర్జరీలు చేసుకున్న వాళ్ళందరికీ కూడా కంటి ఆపరేషన్లు మరియు మోడర్న్ హాస్పిటల్ని ఆయన ఆదర్శంగా తీసుకొని వారికి రెండు వ్యాన్లు కూడా ఇప్పించటం చారిటబుల్ ట్రస్ట్ తరఫున చాలా చెప్పుకోదగ్గ విషయం.
నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అలాగే డాక్టర్ రాజ్యసభ సభ్యులైనటువంటి డాక్టర్ బీద మస్తాన్ రావు గారి జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషదాయకమైన విషయము. వారి యొక్క గుణగణాలు ఎన్నైనా చెప్పుకోవచ్చు. వారు పేద ప్రజలకు కానీ వారు ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా నేనున్నా అని చెప్పేసి ముందుకొచ్చి అందరికీ సహాయం చేసి ఎన్నో అసోసియేషన్లు, అలాగే ఈ యాదవ్ భవన్ కానీ వీటన్నిటి కూడా నిర్మించడానికి ఆయన ఎంత ఎంతో సహాయం చేశారు. సో ఈ సందర్భంగా నేను వారికి జన్మ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
యాదవ్ ఈరోజు మా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి మా బీదా మస్తాన్ రావు అన్న గారికి మా యాదవ సభ్యులందరి తరఫున నేను జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆయన ఎంతో మందికి పేద ప్రజలకి ఆయన ఎన్నో కుటుంబాలని ఆదుకుంటున్నటువంటి గొప్ప మహానుభావులు. ఈరోజు యాదవ భవనంకి అందరికన్నా ముందు వాళ్ళు పోయి అడగగానే కోటి రూపాయలు ముందుగా స్పాన్సర్ చేసినటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఈరోజు పేద ప్రజలందరినీ కూడా, బీసీలు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎవరైనా సమస్యలు పోతే వాళ్ళందరికీ ముందుండి జరిపే హెల్ప్ చేసేటటువంటి, సహాయం చేసేటటువంటి వ్యక్తి. కా కాబట్టి ఆయన ఇలాంటి పుట్టినరోజు పండుగలు మరెన్నో జరుపుకోవాలని, ఉన్నత పదవుల్ని అధిరోహించాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.